Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం. ఈరోజు మనం కేసరపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఇక్కడ 2 ఎకరాల సాగు విస్తీర్ణంలో మన రైతు కూరగాయలు, పూల మొక్కలు వేసుకొని సాగు చేస్తున్నారు. అదిగాక ఇది వేసుకున్న కూరగాయలు కానీ పూల మొక్కలు కానీ రోడ్డు మీద పెట్టుకొని అమ్ముతున్నారు, మార్కెట్కి వేయకుండా. దానివల్ల వారికి ఎంతవరకు లాభం వస్తుందనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. జోజిబాబు అండి.
జోజిబాబు గారు. మీకు ఈ 2 ఎకరాల సాగు విస్తీర్ణంలో ఏమేమి పంటలు వేసుకుంటున్నారండి?
బెండ, బంతి, టమాటా, వంగ, పచ్చిమిర్చి, బీర.
ఉమ్, ఉమ్, ఉమ్. వేరా ఈ సాగు విస్తీర్ణం 2 ఎకరాల్లో వేసుకున్న పంటలన్నీ మీరు మార్కెట్ వేయకుండా మీ రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారు కదా, దీనివల్ల మీకు ఎలాంటి లాభం వస్తుంది?
మార్కెట్ మీద ఇంకో 10 రూపాయలు మనకు కలుగుతుందండి.
ఉహుం.
క్వాలిటీ బాగుంటుంది, ఇక్కడే సేల్స్ అయిపోతుంది.
ఉమ్.
వచ్చిన కస్టమర్ బయటికి వెళ్ళడు.
ఉహుం.
అదండి.
అంటే ఇప్పుడు మీకు ఇంతకుముందు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి ఇది?
5 సంవత్సరాలండి.
5 సంవత్సరాల నుంచి ఇదే పద్ధతిలో చేసుకుంటున్నారా?
అవునండి.
ఇది కౌలుకి వేసుకుంటున్నారా లేదా సొంత భూమి అండి ఇది?
కౌలండి.
కౌలు అని ఎంత తీసుకుంటున్నారండి కౌలు?
40,000 తీసుకుంటారండి.
ఇది ఎకరానికి 20,000. ఉహుం. మీకు ఏ ఏ నెల వరకు ఈ మార్కెట్లో ఇక్కడ బయట పెట్టి అమ్ముకుంటున్నారండి? ఎంత ఏ నెల నుంచి ఏ నెల వరకు ఉంటుంది ఇట్లా?
కార్తీక మాసం మొదలైన కాడి నుండి సంక్రాంతి దాకా ఉంటుందండి.
ఉహుం. ఎన్ని నెలలండి మామూలుగా సుమారు?
2 నెలలు బంతి ఉంటుందండి.
ఆ.
బెండ తోట 3 నెలలు ఉంటుంది.
ఉహుం. ఉమ్.
టమాటా కూడా 2 నెలలే.
ఈ పంట వచ్చినంత కాలం వరకే ఇక్కడ అమ్ముకుంటారు.
అవునండి.
తర్వాత వేరే క్రాప్స్ ఏమైనా వేసుకుంటారు ఇది అయిపోయాక?
ఇది అయినాక మినుము లేకపోతే ఏదన్నా ఏది ఇదిగా ఉంటే అది వేస్తామండి.
ఉహుం. ఉహుం. అంటే ఈ పొలాన్ని మాత్రం 365 రోజులు ఏదో క్రాప్ వేస్తూనే ఉంటారు. ఇలాంటి కూరగాయలు కానీ పూల మొక్కలు వేసుకున్నప్పుడు మాత్రం మార్కెట్కి వెళ్ళకుండా ఇక్కడే అమ్ముకుంటారు. సో
ఏ కూరగాయ వేసినా ఇక్కడ అమ్ముతామండి.
ఆహా. ఇవి కాకుండా ఇప్పుడంటే ఇవి వేసుకున్నారు.
కూరగాయ ఒక్క మినుము వేస్తే తప్పనిడిచి కూరగాయలు వేస్తే ఇక్కడే అమ్ముతామండి సేల్స్.
ఉమ్. ఉహుం. కిలో మీకు ఎంతకు అమ్ముతున్నారండి కూరగాయలు కానీ పూల మొక్కలు కానీ ఒకటి?
బంతి పువ్వు వచ్చి 50 రూపాయలు అమ్ముతున్నామండి.
ఉమ్.
టమాటా వచ్చేమో 40 రూపాయలు, బెండ వచ్చి 25 రూపాయలు, 20 రూపాయలు అలా.
ఉహుం. ఓకే అండి. ఈ పచ్చిమిర్చి ఇంకా వంగ ఇవి అన్నారు కదా, అవి?
అవి ఇంకా కాపుకు రాలేదండి.
ఉహుం.
వచ్చినప్పుడు మార్కెట్ని బట్టి.
మార్కెట్లో సుమారు ఎంత పడుతుంది మీకు? ఇక్కడ ఎంత పడుతుందండి కేజీకి?
మార్కెట్లో 30 పడిందంటే మా దగ్గర 40 అయినా వెళ్తుందండి.
ఉహుం.
అంటే తాజాగా ఉంటుంది సరుకు.
అట్లే. ఆహా. ఆ.
అట్ట
అంటే మీకు అక్కడ మార్కెట్కి వేసుకోవటం వల్ల ఇక్కడికి ఎంత వ్యత్యాసం వచ్చిద్దండి మీకు సుమారు?
10 రూపాయలు లాభం మనకి. ఇక్కడైతే 10 రూపాయలు వస్తుందండి లాభం, అక్కడికి వెళ్తే 10 రూపాయలు తగ్గుద్ది.
ఉహుం. మామూలుగా అసలు మార్కెట్కి ఇంతకుముందు ఎప్పుడైనా వేసారా లేకపోతే?
అసలు వేయలేదండి.
ఉహుం. అసలు ఫస్ట్ నుంచి మార్కెట్కి అనేది వెళ్ళకుండా అసలు కనుక్కున్నారా మార్కెట్కి వేస్తే ఎంత వస్తుంది అనేది?
వెళ్ళకుండా వస్తుందని కనుక్కున్నారు కానీ మాకు ఆ టైం కుదరక ఇక మార్కెట్కి తీసుకెళ్ళట్లేదు.
ఉహుం.
అంటే మార్కెట్కి వెళ్తే 10-20 రూపాయలు అమ్ముద్ది, ఇక్కడంటే 40 రూపాయలకి వెళ్ళొద్ది.
ఉమ్.
20 రూపాయలు లాభం వచ్చేటప్పుడు ఇక్కడ అమ్ముకుంటాం కానీ అక్కడికి వెళ్ళాం కానీ.
అదేలేండి. అంటే అందరు ఉమ్.
తాజాగా ఉంటుంది. పువ్వు తోటలోకి వచ్చి రాగానే చూసుకోగానే మాకు ఎంతైనా బాధలేదు ఇమ్మంటారు.
ఉహుం.
అదండి.
ఉమ్. అంటే అందరు రైతులు అట్లా చేసుకోవట్లేదు కదా, మీకు ఈ అవకాశం ఎట్లా మీరు?
నాకు వెయ్యాలని బంతి తోట వేయాలని ఎప్పటి నుండో అట్టా సరదాగా ఉంటుంది, వేస్తూ ఉంటాను.
అదేలేండి. ఆ.
దానివల్ల రూపాయి వస్తుంది కాబట్టి ఇంకో సంవత్సరం ఇవాళ 30 సెంటు వేసాను, వచ్చే సంవత్సరం 40 సెంటు అట్లా పెంచుకుంటా వెళ్తున్నా.
హుహు. అదేలెండి. అంటే మీకు ఫస్ట్ నుంచి ఒక ప్యాషన్‌గా దీంట్లో దిగారు. ఆ తర్వాత మార్కెట్‌కేసుకోకుండా ఇక్కడ రోడ్డు మీదే ఎక్కువ మంది తీసుకుంటున్నారు కాబట్టి, ఇదే అలవాటు మీద కంటిన్యూ హుహు.
ఇది అలవాటు మీద ప్రతి సంవత్సరం వేస్తున్నాం.
కంటిన్యూ చేస్తున్నారు. సుమారు రోజుకొచ్చేసి మీకు ఒక్కొక్క తోట మీద ఎంత వస్తదండి మామూలుగా ఒక్కొక్క కూరగాయ మీద గాని, పూల మొక్కల మీద గాని?
ఏదన్నా కానీ ఒక 7-8 ఏళ్ళు దాకా అమ్ముతాం రోజుకి.
ఇప్పుడు బెండ ఎన్ని క్వింటాలు వెళ్తదండి మామూలుగా?
రోజుకు 2 క్వింటాలు వెళ్తాయండి.
బెండయితే. ఇది బంతి?
బంతి ఒక కింటా వెళ్ళద్ది.
హుహు. మరి ఆ టమాటా గాని అవి?
టమాటా అంటే ఒక 20 కేజీలు, 15 కేజీలు, బీర ఒక 50 కేజీలు వెళ్ళిపోతుంది.
హుహు. బీరండి? హుహు. అంటే మీకు ఇక్కడ వాతావరణ అనుకూలంగా ఉన్న పంటలు వేసుకుంటారా? లేపోతే హ్మ్.
అనుకూలంగా ఉన్నాయనండి.
ఆ మార్కెట్‌కి ఆ రోజుకి ఏదైతే డిమాండ్ ఉంటదో అవే వేసుకుంటారా?
అవునండి, డిమాండ్ని బట్టి వేస్తా.
డిమాండ్‌ని బట్టి వేసుకుంటారు పంటలన్నీ. హుహు. ఇప్పుడు మామూలుగా మీకు ఈ బెండ వేసి ఎన్ని రోజులయితుందండి?
50 రోజులు అవుతుందండి.
50 రోజులవుతుంది. ఇప్పుడు ఎన్ని కోతలు తెంపారండి దీంట్లో?
ఇప్పుడుగా ఒక 20 కోతలు దిగిందండి.
అంటే డైలీ వస్తానే ఉంటాయి.
డైలీ కోత.
హుహు. ఇది బంతులు కూడా అంతేనండి?
తయారైంది తుమ్ముకుంటూ వెళ్ళిపోతుందండి.
హుహు. అంటే మీకు ఇక్కడ మార్కెట్‌కి వెళ్ళకుండా ఇక్కడ పెట్టుకోవటం వల్ల ఈ తాజా తాజాయి కోసుకొని అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ కోసుకొని అమ్ముకుంటా ఉంటారా?
అవును, అవునండి.
అంటే మార్నింగ్ ఎన్ని కోతలు దిగితే అట్లా ఈవినింగ్ ఎన్ని సార్లు కోస్తారండి అట్లా?
ఇక అట్ట అంటే ఒక 50 కేజీలు 60 కేజీలు కోస్తామండి.
ఫస్ట్ ఒక 50 కేజీలు, 60 కేజీలు తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టుకుంటారు. అది అమ్ముకొని ఇంగ సాయంత్రం పూట మళ్ళీ
మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు వచ్చారనుకో మళ్ళీ అప్పుడు కోసి ఇచ్చేసేస్తాం.
ఆహా! ఇంగ ఇక్కడ మీకు ఉంది కాబట్టి అవైలబిలిటీలో.
అంటే ఇక్కడ ఖాళీగా ఉండకోకుండా మిగులుతాయి అనుకోకోకుండా ఇక ఎప్పుడుదప్పుడు కోస్తా ఉంటుంటే మనకి సేల్స్ ఎక్కువ పెరుగుద్ది.
హ్మ్.
తోటలోది తయారైన పువ్వు అప్పటికప్పుడు నలక్కోకుండా తీసుకెళ్తానికి అనుకూలంగా ఉంటుందని కస్టమర్ వస్తాడు.
హుహు. అదేలెండి. మీకు ఆ కస్టమర్‌కి తాజా ఇవ్వటానికి అప్పటికప్పుడైనా కోసుకొని తీసుకొనెళ్తారు. మీ మీ ఒక్కళ్ళే.
తాజాగా ఉన్న పువ్వు అనుకోండి 10 రూపాయలు ఎక్కువ చెప్పినా కొనుక్కెళ్తారు.
హ్మ్. హుహు. అదేలెండి.
మార్కెట్లో అనుకో నలిపి నలిపిన పువ్వు వడబడినట్టు ఉంటుందని
కొంచెం వడబడినట్టు. కొంచెం రేట్ తక్కువ అనట్లా మన కస్టమర్లు నచ్చరు ఫస్ట్.
తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కోసిస్తాం కాబట్టి మన దగ్గరికి క్వాలిటీ చూసి వస్తారు.
అంటే మీకు సుమారు మీకు ఎంత పెట్టుబడయిందండి ఈ 2 ఎకరాల మీద మీకు వేసుకోవటానికి?
1.5 లక్షలు పెట్టుబడి అయిందండి ఇది.
హుహు. 1,50,000 పెట్టుబడి మీద ఈ మొత్తం 2 ఎకరాల మీద సాగు చేసుకుంటున్నారు. సుమారు మీకు ఎంత వస్తదండి సంవత్సరానికి?
వచ్చేసరికి ఇంకో 1.5 లక్షలు వస్తుందండి
1,50,000 ఖర్చులు పోను ఒక ఆదాయం 1,50,000 వరకు రావచ్చు.
ఆదాయం. రేటు ఉందనుకోండి 1.5 లక్షలు వస్తుంది.
హ్మ్.
లేదంటే ఏదన్నా ఇంకో 10-20 వేలు తగ్గుద్ది అనుకోండి.
ఏదైనా అటు ఇటుగా 1,00,000 నుంచి 1,50,000 వరకైనా కన్ఫామ్‌గా ఆదాయం అనేది ఉండిద్ది.
అవునండి.
మార్కెట్కి ఉన్న ఒడిదుడుకులకి ఇక్కడికి మీకు అదే వ్యత్యాసం అంటారా?
వ్యత్యాసం అంటే ఇక్కడ అమ్ముకోవటమే బాగుంటుందండి. మార్కెట్కి తీసుకెళ్ళిన కానీ అంతకు అడుగుతారు, ఎంతకు అడుగుతారు, దాన్ని లెక్క అట్ట అనుకోకుండా ఇవాళ కోయిపోతే రేపు కోసుకోవచ్చు అని ఆపేసుకుంటాను.
అదేలేండి.
అదే అండి.
కానీ మీకు ఈ 4 సంవత్సరాల్లో ఈ పక్కన ఉన్న ప్లేస్లో అమ్ముకోవటం వల్ల ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా కలిగినాయా?
ఇబ్బందులు ఏం కలగలేదండి,
వచ్చిన మీరు కోసింది కోసినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది.
వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇది వాటర్ మీకు ఎన్ని రోజులకు ఒకసారి పెడుతుంటారండి చేను?
10 రోజులకు ఒకసారి అండి.
అసలు ఫస్ట్ కాడి నుంచి అయిపోయిన దాకా మీకు ఎరువులకి పురుగు మందులు కానీ ఫర్టిలైజర్స్ ఏమేమి వాడుతున్నారండి మామూలుగా?
కాంప్లెక్స్ వచ్చేసరికి కింద ముందేమో డిఏపి కానీ 10-26 కానీ యూరియా అలాంటిది కలుపుతూ ఉంటాం. ఇక మందులు అనేది ఇక పురుగుకి ఏది కొట్టాలి, తెగులుకి ఏది కొట్టాలి అని పిచికారీ చేస్తూ ఉంటాం ముందండి.
అంటే మీరు ఎవరన్నా అడిగి తెలుసుకొని కొడతారా, లేకపోతే మీకున్న అనుభవంతోనే చూసి షాప్లో?
నేను ఫస్ట్ సారి అడిగేవాడినండి, తర్వాత నుండి అడిగేది లేదు. ఇక నాకు ఏది ఇది కొడితే ఈ పురుగు పోద్ది, ఈ తెగులుకి ఈ మందు పోద్ది అని కరెక్ట్ టైంలో నేను కొట్టుకుంటానండి.
అదే అదే రోజు అబ్జర్వ్ చేయటం వల్ల మీకు ఇది ఇక్కడే ఉండటం వల్ల ఏది వచ్చినా కానీ
రోజు చూస్తాం కదా, ఏదైనా చిన్న పురుగు కాపాడింది అనుకోండి, ఈ పురుగుకి ఇది సరిపోద్ది, కొద్దిగా లావుదైతే వేరే పువ్వు మందు కొట్టాలి. అలా
మీకు సొంతంగా మీరు మీ అనుభవం మీద అది వచ్చేసింది. ఇంకా మార్నింగ్ ఎన్నింటి నుంచి సాయంత్రం ఎన్నింటి దాకా మామూలుగా ఇచ్చేస్తారండి
పొద్దున పూట 7 కాడ నుండి సాయంత్రం 6 దాకా అమ్ముతాం.
అమ్ముతారు? ఇదండి మన రైతు జోజిబాబు గారు చెప్తున్నది. ఈ 2 ఎకరాలు కౌలుకు చేసుకున్నా గానీ చేనుకి ఆనుకొని ఉన్న రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకోవటం వల్ల రైతుకి చాలా వరకు లాభం వస్తుందని చెప్తున్నారు. మార్కెట్కి వేసుకోవటం వల్ల సగానికి సగం ధర తగ్గుతుంది. ఇక్కడ వేసుకున్న వాటికి మళ్ళీ బాడిగల ఖర్చు అని వాటికి వీటికని పూలు చెడిపోవటం అలాంటిదన్నీ తెలుసుకొని అక్కడ తీసుకొని పోవటం వల్ల చాలా నష్టాలు వస్తాయని చెప్పేసి రోడ్డు మీదే పెట్టుకొని అమ్ముతున్నారు. గత 4 సంవత్సరాలుగా ఫస్ట్ నుంచి కూడా ఇలానే అతనికి అలవాటు అయ్యి చేసుకుంటున్నారు. ఎలాంటి నష్టాలు లేకుండా ఈ 4 సంవత్సరాలుగా ఇట్లా ఒక్కొక్క క్రాప్ పెంచుకుంటా వస్తున్నారు. ఎట్లానే రైతులు ఎవరైనా సరే మేము వేసుకున్న పంటలు ఇలా పెట్టుకొని అమ్ముకోవటం వల్ల మార్కెట్ కంటే ఒక 5 రూపాయలు అధికంగా డిమాండ్ చేసి కూడా అమ్ముతున్నామని చెప్తున్నారు. ఇలాంటి సలహాలు పాటించి వాళ్ళకు పండించిన పంటల్ని అధిక రేటుకు అమ్ముకోవాలని కోరుకుంటున్నాము.